ఎవరు అంగీకరించినా ఎవరు అంగీకరించకపోయినా, ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా, చంద్రబాబు నాయుడు గారి తర్వాతి స్థానం అంటే తర్వాత లీడర్షిప్ డెఫినెట్లీ నారా లోకేష్ గారిది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఏజ్ ప్రకారం చూసుకున్న ఈ టర్మ్ వరకే ఉండొచ్చు, కాదు కూడదు అంటే తాను ఇంకా చాలా యాక్టివ్గా ఉన్నప్పుడే వాళ్ళ కుమారుడిని ఇప్పుడు ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టి చంద్రబాబు నాయుడు గారి గైడెన్స్ ఇచ్చుకుంటూ తర్ఫీదు ఇచ్చినా కూడా అడ్డుకోవడానికి ఎవరూ లేరు, ఎవరు అడ్డం రారు. ఎందుకని 134 స్థానాలు తెలుగుదేశం పార్టీకి ఉన్నాయి. అటువంటప్పుడు ఎవరితోనూ సంబంధం లేదు. లోకేష్ని సీఎం సీట్ మీద కూర్చోవాలనుకుంటే, కూర్చోపెట్టాలి అనుకుంటే చంద్రబాబు గారు కూర్చోబెట్టచ్చు. తాను యాక్టివ్గా ఉన్నప్పుడు తను ట్రైన్ చేసి కాసింత తర్ఫీదు ఇచ్చి నిలబెట్టాలి అనుకుంటే ఆ ప్రయత్నం చేసినా ఆశ్చర్యం లేదు. సో ఇదంతా తెలిసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, ఈవెన్ మంత్రులు కూడా నేరుగా రిపోర్టింగ్ పాయింట్ నారా లోకేష్ గారికే ఉంది, చంద్రబాబు నాయుడు గారికి అయితే ఏం కాదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పీఠం మీద ఉన్న ఎక్కువ అధికారం అంతా నారా లోకేష్ గారి దగ్గరే ఉంది అన్నది ఓపెన్ సీక్రెటే. టీడీపీ నాయకులు కూడా ఆ విషయాన్ని దాచుకోవడానికి ఏమీ ట్రై చేయట్లేదు, మొహమాటం లేకుండా ఓపెన్గానే చెబుతాను. నేరుగా రిపోర్టింగ్ పాయింట్ లోకేష్కే ఉంది. మొన్నటికి మొన్న అమెరికా పర్యటన ముగించుకొని లోకేష్ గారు వస్తే క్యాబినెట్లో ఉన్న అందరూ మంత్రులు ఒక్కరు అని కాకుండా ఒక జనసేన పార్టీలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు తప్ప, జనసేన అధ్యక్షుడు అండ్ ఇంకొక మంత్రి, వీళ్ళు తప్ప టీడీపీలో ఉన్నటువంటి అందరి మంత్రులు వెళ్ళి లోకేష్కి ఒకే సింగిల్ ఫ్రేమ్లోనే ఇవన్నీ కూడా లోకేష్ తదుపరి తెలుగుదేశం పార్టీ నాయకుడిగా, తదుపరి ముఖ్యమంత్రిగా వాళ్ళు ప్రమోట్ చేయడంలో భాగంగానే నో డౌట్. నేను చెప్పాను కూర్చోబెట్టాలి అన్న కూర్చున్న అడ్డుకోవడానికి ఎవ్వరు లేరు. అండ్ ప్రతి మంత్రి అండ్ కీలకమైన అధికారులందరూ కూడా ఎక్కువ లోకేష్ గారి నిర్ణయాల ప్రకారమే ముందుకెళ్తున్నారు అనేది ఓపెన్ ఫైర్. ఇవన్నీ కూటమిలో ఉన్నటువంటి జనసేన పార్టీ అధ్యక్షుడికి, ఈ ఉప ముఖ్యమంత్రికి నచ్చడం లేదని, చంద్రబాబు నాయుడు గారి తర్వాత నేనే నా స్థానమే ఉండాలి, నేనే ముఖ్యమంత్రి స్థానంలోకి ఉండాలి అని చెప్పి బై డిఫాల్ట్గా ఆయనకు అనిపిస్తుంది ఉంది కాబట్టి లోకేష్ గారి లీడర్షిప్ను అంగీకరించే పరిస్థితుల్లో ఆయన లేడు కాబట్టి శాసనసభ వేదికలోనే మరో 10 సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారే సీఎంగా ఉండాలి అన్నారు. దాని అర్థం తనని తప్ప వేరే వాళ్ళకు మద్దతు ఇవ్వము అని. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ స్టేట్మెంట్ చుట్టూ పెద్ద ఎత్తున చర్చించుకుంటున్నారు ఇంటర్నల్గా కూడా. ఇప్పుడు లోకేష్ గారిని కనుక సీఎం పీఠం మీద కూర్చోబెడితే అతను ఆపగలుగుతాడా అంటే ఖచ్చితంగా ఆపలేడు. ఆయన మద్దతు లేకపోతే ఇప్పుడు లోకేష్ గారు సీఎం అవ్వలేరా అంటే అసలు దానికి సంబంధమే లేదు.
చంద్రబాబు నాయుడు గారి తర్వాత డెఫినెట్లీ టీడీపీ శ్రేణులు కూడా లోకేష్ గారినే కోరుకుంటాయి. అంతేగాని ఇంకొక పార్టీ అధ్యక్షుడిని సీఎం సీటు మీద చూడాలని చెప్పి మెజారిటీ వాళ్ళైతే అనుకోరుగా. తెలుగుదేశం పార్టీకి ప్రతి గ్రామం నుండి క్షేత్రస్థాయి నుంచి కూడా నెట్వర్క్ ఉంది, క్యాడర్ ఉంది, కార్యకర్తల బలం ఉంది. ఎలాంటి కష్టతరంలోనైనా ఎంత క్లిష్ట పరిస్థితుల్లోనైనా ఖచ్చితంగా గెలవగలిగే కొన్ని నాయకత్వాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు జనసేన పార్టీ పరిస్థితి అట్లా కాదు కదా. ఇప్పుడు టీడీపీ సపోర్ట్ లేకపోతే జనసేన అధ్యక్షుడు కూడా పోటీ చేసే పరిస్థితి, సారీ గెలిచే పరిస్థితి ఉండదేమో. సో ఇప్పుడు ఆయన లోకేష్ నాయకత్వానికి మద్దతు ఇవ్వకపోయినా ఇప్పుడు లోకేష్ పవర్ పాయింట్ అంటే ఒక పవర్ సెంటర్గా తయారవుతూ ఉన్న, మంత్రులు సీనియర్ అధికారులందరూ లోకేష్ నిర్ణయాల ప్రకారమే పనిచేస్తూ ఉన్నా, అవన్నీ డైజెస్ట్ చేసుకునే పరిస్థితుల్లో జనసేన అధ్యక్షుడు ఉన్నా కూడా, అవన్నీ ఉన్నా కూడా అడ్డుకునే పరిస్థితి లేదు, కాకుండా అడ్డుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు నెక్స్ట్ ఒక సంవత్సరంలో 6 నెలల్లో లోకేష్ సీఎం సీటు మీద కూర్చోబెట్టారు అనుకోండి, జనసేన ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే వాళ్ళు ఆ తర్వాత ఎన్నికలప్పుడు చూసుకుందాం అనుకుంటారు. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనవసరంగా ఒకరిని దూరం చేసుకోవడం ఎందుకు అనే ఉద్దేశంతో జనసేన పార్టీని దాని అధ్యక్షుడిని ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు. కానీ లోకేష్ లీడర్షిప్కి పోటీ వస్తాను, సీఎం సీటుకి పోటీ వస్తాను అంటే తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ మీడియా కానీ చాకిరేవుకు ఉతికి ఆరేసి ఆ దండానికి వేస్తారు ఆ స్థాయిలో. సో సింపుల్, చంద్రబాబు నాయుడు గారు 10 సంవత్సరాలు సీఎంగా ఉండే పరిస్థితి లేదు. ఒకవేళ టీడీపీ అధికారంలో ఉన్నా కూడా ఆ సారి ఏజ్ కూడా ఫ్యాక్టరే. అండ్ వాళ్ళ కొడుకుని డెఫినెట్లీ తను యాక్టివ్గా ఉన్నప్పుడు సెట్ చేయాలనుకుంటారు. ఏ విధంగా చూసుకున్నా చంద్రబాబు సార్ తర్వాత నెక్స్ట్ తదుపరి నాయకత్వం లోకేష్ గారిదే. కానీ ఇంకో పార్టీ వాళ్ళు మేము అడ్డుకుంటాం ఇంకేదో చేస్తామని అంటే అవన్నీ జరగని పనులు అని తెలుగుదేశం పార్టీ నాయకులు అయితే ఈ అంశం చుట్టూ పెద్ద ఎత్తున చర్చిస్తూ ఉన్నారు.